హాయ్ అండి, welcome to my channel. AP ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి సరెండర్ లీవ్ SL's బకాయిలకు సంబంధించి ప్రభుత్వం నుండి ఒక కీలక కదలిక అయితే మొదలైందండి. గత కొంతకాలంగా ఆర్థిక ఇబ్బందుల వల్ల నిలిచిపోయినటువంటి ఈ బిల్లులు ఇప్పుడు క్లియర్ అయ్యే దిశగా అడుగులు అయితే పడుతున్నాయి. వీటికి సంబంధించి ఒక సూపర్ గుడ్ న్యూస్ రావటం జరిగిందండి. ఎస్ఎల్ బకాయిలకు సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చిన వీడియో చేయడం జరుగుతుంది కాబట్టి మన ఛానల్ని ఎప్పటికప్పుడు బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల్లో పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్ బిల్లులని ట్రెజరీ అధికారులు ప్రాసెస్ చేయడం ప్రారంభించారండి. చాలామంది ఉద్యోగులు ఫోన్లకి ఇప్పటికే బిల్లులు పాస్ అయినట్లు కొంతమందికి మెసేజ్లు రావటం జరుగుతుంది. ప్రభుత్వం ప్రాధాన్యత క్రమంలో ఈ బకాయిలను విడుదల చేస్తుందండి. ముఖ్యంగా జనవరి పండుగ సీజన్ దృష్ట్యా ఉద్యోగుల చేతిలో డబ్బులు ఉండాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. కేవలం ఎస్ఎల్ మాత్రమే కాకుండా పెండింగ్లో ఉన్న మెడికల్ రియంబర్స్మెంట్ మరియు మరికొన్ని పాత పిఎఫ్ అడ్వాన్స్ బిల్లులను కూడా క్లియర్ చేసేందుకు కసరత్తు చేస్తుందండి ప్రభుత్వం. ఇక కూటమి ప్రభుత్వం వేగవంతమైన నిర్ణయాలు, మరిన్ని విశేషాలు కూడా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఉద్యోగుల సంక్షేమంపై ప్రత్యేక దృష్టి అయితే సారించిందండి. గతంలో ఏళ్ల తరబడి వేచి చూసిన సమస్యలకు ఇప్పుడు మోక్షమైతే లభిస్తుంది. గత ప్రభుత్వంలో అస్తవ్యస్తంగా ఉన్న ఖజానాను గాడిలో పెడుతూనే ఉద్యోగులకు రావాల్సినటువంటి న్యాయబద్ధమైన బకాయిలని ఒక క్రమ పద్ధతిలో చెల్లించేందుకు రోడ్ మ్యాప్ అయితే సిద్ధం చేశారండి. బిల్లులు ఎప్పుడు జమ అవుతాయి, ఎక్కడ ఆగిపోయాయి అనే విషయాలన్నీ కూడా ఉద్యోగులకు ఆన్లైన్లో సులభంగా చూసుకునేలా వ్యవస్థను బలోపేతం చేస్తున్నారు. ఇక రాబోయే సంక్రాంతి పండుగలోపు గరిష్టంగా అందరి ఖాతాల్లో ఈ పెండింగ్ మొత్తాలు కూడా జమ అయ్యేలా చూడాలని అన్ని జిల్లా ఖజానా అధికారులకి మౌఖిక ఆదేశాలు అయితే అందినట్లు సమాచారం అండి. ఉద్యోగులు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, మీ బకాయిలు సజావుగా జమ అవ్వాలంటే కొన్ని పనులు అంటే మీ కొన్ని విషయాలను అయితే మీరు సరి చూసుకోవాలండి. మొదటగా బిల్లు స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి. మీ సంబంధిత కార్యాలయం DDO పరిధిలో బిల్లులు ఆన్లైన్లో సబ్మిట్ అయ్యాయో లేదో ఒకటికి రెండు సార్లు సంప్రదించి మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. రెండవది CFMS update అండి. మీ బ్యాంక్ అకౌంట్ వివరాలు మరియు ఆధార్ లింకింగ్ CFMS పోర్టల్లో సరిగ్గా ఉన్నాయో లేదో ఒకటికి రెండు సార్లు మీరు నిర్ధారించుకోవాలండి. మరియు DA PRC బకాయిలకు సంబంధించి ఎస్ఎల్ బిల్లులతో పాటు పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలపై కూడా ప్రభుత్వం సానుకూల నిర్ణయం అయితే తీసుకోబోతుంది. దీనివల్ల ఉద్యోగుల జీవితాల్లో, జీతాల్లో భారీ మెరుగుదల కూడా ఉండనుందండి. ఎందుకంటే ఉద్యోగులకి లక్షలలో ఈ డిఏ అరియర్స్ అనేటివి రావాల్సి ఉన్నాయి. పిఆర్సీ బకాయిలు కూడా పెన్షనర్లకు ఎంతో ఇంపార్టెంటు కాబట్టి ఈ బకాయిలు కూడా అతి త్వరలోనే విడుదల కాబోతున్నాయండి. అందుకే ఈ విషయాలన్నీ కూడా ఒకటికి రెండు సార్లు సిఎఫ్ఎంఎస్కి సంబంధించి అన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల చిరకాల స్వప్నం నెరవేరబోతుందండి. పాత బకాయిలు ఒక్కొక్కటిగా విడుదలవుతూ ఉండడంతో ఉద్యోగ వర్గాల్లో హర్షం వ్యక్తమవుతుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి ప్రత్యేక చొరవతో ఉద్యోగుల జీవితాల్లో మళ్ళీ సిరి సంపదలు వెల్లివిరుస్తాయని మనమందరం కూడా ఆశిద్దాం. ఎందుకంటే ప్రభుత్వం చెప్పలేదండి మేము ఆ బకాయిలు విడుదల చేస్తాం, ఈ బకాయిలు విడుదల చేస్తామని చెప్పి. కానీ ప్రభుత్వం సైలెంట్గా తన పని తను చేసుకుంటూ వెళ్తుంది. పెండింగ్లో ఉన్న సుమారుగా చిన్న చిన్న బకాయిలన్నీ కూడా ఆల్మోస్ట్ అందరికీ క్లియర్ అయినట్లే తెలుస్తుంది. పిఎఫ్ కానీ, ఏపీజీఎల్ఐ కానీ, చిన్న చిన్న మొత్తాలు, మెడికల్ బిల్లులు కానీ కొంత చిన్న మొత్తాలు అయితే జమ అవుతూ వస్తున్నాయి. ఈసారి పెద్ద మొత్తాలు అయితే జమ కాబోతున్నాయండి. ఎస్ఎల్స్ అయితే చాలా పెద్ద అమౌంట్ అని చెప్పాలి. పోలీసు సోదరులకి ముఖ్యంగా వారికి చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్నాయి. ఈ ఎస్ఎల్స్ అయితే ఈ రోజుటికి జమకి సిద్ధమవుతున్నాయి. అతి త్వరలోనే ఈ జీతాలు పెన్షన్లతో కూడా జమ అయ్యే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుందండి. డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ బిల్లులు 2026 జనవరి 1 అయితే విడుదలవుతాయండి. దానికి కూడా ప్రభుత్వం 1వ తేదీని విడుదలకి సన్నాహాలు అయితే మొదలుపెట్టింది. ఈసారి అతి తక్కువ అంటే 1వ తేదీ నుంచి 3వ తేదీలోపే పూర్తి స్థాయి జీతాలు, పెన్షన్లు జమ కావాలని ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుంది. వీటితో పాటే ఎస్ఎల్స్ కూడా జమ అవుతాయని ఒక సమాచారం అయితే రావటం జరిగిందండి. మొత్తానికి నూతన సంవత్సరంలో ఉద్యోగుల బకాయిలు జమ కావడం అనేది విశేషంగా చెప్పుకోవచ్చు. వారికి ఆర్థిక వెసులుబాటునైతే నూతన సంవత్సరంలో కల్పించనుందండి ప్రభుత్వం. ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఈ విషయాన్ని మీ తోటి ఉద్యోగులకి, పెన్షన్లకి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చిన వీడియో చేయడం జరుగుతుంది. మన ఛానల్ని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకొని అప్డేట్లో ఉండండి. Thank you for watching.